ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ రమాసహిత సత్యనారాయణ వ్రతం. ముందుగా కావలసిన వస్తువులు: పసుపు, కుంకుమ, వంద తమలపాకులు, వంద వక్కలు, యాభై ఖర్జూరకాయలు, ఐదు సేర్లు కానీ ఐదు పావులు కానీ బియ్యము, క్రొత్త తుండుగుడ్డ ఒకటి, క్రొత్త రవికల గుడ్డ ఒకటి, కలశానికి బంగారంది కానీ వెండిది కానీ రాగిది కానీ ఇత్తడిది కానీ ఒక చెంబు, పువ్వులు, పూలమాలలు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార కలిపిన పంచామృతాలు, పసుపు రాసి బొట్లు పెట్టిన పెద్ద పీట ఒకటి, స్వామివారి పటము, రెండు దీపారాధన కుందులు, వత్తులు, ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ, ప్రసాదానికి ఐదు పావులు గోధుమ రవ్వ, ఐదు పావులు పంచదార కలిపి ముందుగానే సిద్ధం చేసుకుని ఉంచుకోవాలి. పానకము, పెసరపప్పుతో చేసిన వడపప్పు, బియ్యపు పిండితో చేసిన చలిమిడి సిద్ధంగా ఉంచుకోవాలి. ఇంకా యాభై రూపాయి బిళ్ళలు, గంధపు పొడి డబ్బా, అగరువత్తులు, ముద్ద కర్పూరం, హారతి పళ్ళెం, ఒక గంట, సత్యనారాయణ ప్రతిమ బంగారంది గాని వెండిది గాని రాగిది గాని, ఒక డజను అరటి పండ్లు, ఏడు కొబ్బరికాయలు, అన్ని రకాల పండ్లు, మామిడి ఆకులు మొదలైనవి. ముందుగా ఇంటికి మామిడి తోరణాలు కట్టండి. ఇంట్లో తూర్పు వైపున గాని ఉత్తరం వైపున గాని శుభ్రపరచి ముగ్గులు వేసి పసుపు రాచిన పీట వేసి దానిపై తుండుగుడ్డను వేసి దానిపై బియ్యము పోసి అంతటా సమానముగా ఉండే విధంగా ఆ బియ్యం సర్దుకోండి. దీపారాధన కుందులలో వత్తులు వేసి ఆవు నెయ్యి గాని నువ్వుల నూనె గాని వేసి సిద్ధంగా ఉంచుకోండి. కలశం చెంబుకు అన్ని వైపులా గంధం పూసి బొట్లు పెట్టి అందులో సగానికి పైగా నీళ్లు పోసి మామిడి ఆకులు వేసి ఒక కొబ్బరికాయకు పసుపు రాసి బొట్టు పెట్టి పింఛము పైకి ఉండే విధంగా కలశంలో పెట్టి చక్కగా మడతబెట్టిన రవికెల గుడ్డను దానిపై ఉంచి పూలమాలలు చుట్టి మండపంలో బియ్యం మీద మధ్యలో పెట్టండి. దాని వెనుక స్వామివారి పటం ఉంచి బొట్టు పెట్టి పూలమాల వేయండి. మీరు కూర్చోవడానికి పీటలు గాని చాపలు గాని వేసుకొని పూజా సామగ్రిని పళ్ళెములలో సిద్ధముగా ఉంచుకొని పంచపాత్రతో నీళ్లు పెట్టుకొని పసుపుతో చేసిన వినాయకుని మండపం మీద ఉంచి పసుపుతో అక్షతలు కలుపుకొని దేవుని ప్రార్థించి పూజకు ఉపక్రమించండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఆదౌ దీపం ప్రజ్వాల్య దీపారాధన చేయండి. దానికి ఒక పుష్పము కొద్దిగా అక్షతలు వేసి సుప్రకాశో మహాదీప సర్వత్ర తిమిరాపహ స బాహ్యాభ్యంతర జ్యోతి పరిరక్షతు మాం సదా అని నమస్కారం చేయండి. ఇప్పుడు గంటకు బొట్టు పెట్టి వాయించండి. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షసాం కుర్యాం ఘంటారవం తత్ర దేవతాహ్వానలాంఛనం.
ఇప్పుడు పంచపాత్రలోని నీళ్లతో ఆచమనం చేయండి. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ముక్కు పుచ్చుకొని ప్రాణాయామం చేయండి. ఓం భూః ఓం భువః ఓగుం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓగుం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ఇప్పుడు సంకల్పం నేను చెప్పినట్లుగా చెప్పుకోండి. మమ ఉపాత్తదురితక్షయద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్యాగ్నేయప్రదేశే కృష్ణాకావేర్యోర్మధ్యదేశే శోభనగృహే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన. ఇక్కడ సంవత్సరం పేరు, అయనము, ఋతువు, మాసము, పక్షము, తిథి, వారములు చెప్పుకోవాలి. శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమతః గోత్రము పేరు చెప్పుకోండి. నామధేయస్య సహకుటుంబస్య మమ క్షేమస్థైర్య విజయాభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థసిద్ధ్యర్థం శ్రీరమాసహిత సత్యనారాయణ స్వామి దేవతా ప్రీత్యర్థం శ్రీరమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతం కరిష్యే. నీళ్లు ముట్టుకోండి. ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే. మళ్ళీ నీళ్లు ముట్టుకోండి. తదంగం కలశారాధనం కరిష్యే.
నీళ్ల గ్లాసుకి అన్ని వైపులా గంధం పూసి బొట్టు పెట్టి అందులో ఒక పుష్పం, కొద్దిగా అక్షతలు, ఒక తమలపాకు వేసుకుని దాని మీద చెయ్యి వేయండి. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోథ యజుర్వేదः సామవేదో యథర్వణः అంగైశ్చ సహితాः సర్వే కలశాంబుసమాశ్రితాः. ఆకలశేషు ధావతి పవిత్రే పరిషిచ్యతే ఉక్థైర్యజ్ఞేషు వర్ధతే. आपो वा इदगुं सर्वं विश्वाभूतान्यापः प्राणा वा आपः पशव आपोन्नमापोऽमृतमापः सम्राडापो विराडापः स्वराडापश्छन्दागुष्यापो ज्योतिगुष्यापो यजोगुष्यापः सत्यमापः सर्वा देवता आपो भूर्भुवः सुवराप। ॐ गङ्गे च यमुने कृष्णे गोदावरि सरस्वती नर्मदे सिन्धु कावेरि जलेऽस्मिन् सन्निधिं कुरु। कावेरी तुङ्गभद्रा च कृष्णवेणी च गौतमी भागीरथीति विख्याताः पञ्चगङ्गाः प्रकीर्तिताः। सर्वे समुद्राः सरितस्तीर्थानि जलदा नदाः आयान्तु दैव पूजार्थं दुरितक्षयकारकाः। कलशोदकेन దేవమాత్మానం పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య. ఆకుతో గణపతి మీద నీళ్లు చల్లి మీ మీద చల్లుకోండి. పూజా వస్తువుల మీద చల్లండి. కొద్దిగా పుష్పాలు అక్షతలు తీసుకోండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఆ పుష్పము అక్షతలు గణపతి మీద వెయ్యండి. శ్రీమహాగణాధిపతయే నమః. ధ్యాయామి ఆవాహయామి. అక్షతలు వేయండి. రత్నసింహాసనం సమర్పయామి. మళ్ళీ అక్షతలు వేయండి. పాదయోః పాద్యం సమర్పయామి. ఆకుతో నీళ్లు చల్లండి. హస్తయోరర్ఘ్యం సమర్పయామి. మళ్ళీ నీళ్లు చల్లండి. ముఖే ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ నీళ్లు చల్లండి. శుద్ధోదక స్నానం సమర్పయామి. మళ్ళీ నీళ్లు చల్లండి. వస్త్రం సమర్పయామి. అక్షతలు వేయండి. యజ్ఞోపవీతం సమర్పయామి. మళ్ళీ అక్షతలు వేయండి. దివ్యశ్రీ పరిమళగంధాన్ ధారయామి. స్వామివారిపై గంధం చల్లండి. శ్రీ మహాగణాధిపతయే నమః. పుష్పైః పూజయామి. పూలతో పూజ చేయండి.
ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం శ్రీమహాగణాధిపతయే నమః. పరిమళపత్రపుష్పాక్షతాన్ సమర్పయామి. రెండు అగరబత్తులు వెలిగించి స్వామివారికి చూపించండి. శ్రీ మహాగణపతయే నమః. ధూపమాఘ్రాపయామి. దీపం దర్శయామి. దీపం వెలిగించి చూపించండి. ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధాచమనీయం సమర్పయామి. కొద్దిగా నీళ్లు వదిలిపెట్టండి. నైవేద్యం ఒక అరటిపండు కానీ బెల్లం ముక్క కానీ గణపతి దగ్గర పెట్టి దానిపై ఆకుతో నీళ్లు చల్లండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్తేన పరిషించామి. శ్రీమహాగణాధిపతయే నమః. అమృతమస్తు అమృతోపస్తరణమసి. గుడోపాహారం నివేదయామి. స్వామికి చూపించండి. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ఆచమనీయం సమర్పయామి. నీళ్లు చల్లండి. శ్రీ మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి.